సభా విజ్ఞాపనం చందం పెరుగని వాడని అందరూ నిందించ నాకు బో మందునకు చందమెందున ఎందలి భావం బుదెలియ విరచిస్తే నన్నా చందము లేనే మందుడా నన్నా కందువాలాడాకు బంధముక్తులు లేని కందువకు బంధ లేని చందాము వినిపిస్తే ఎందు నగనరవు నిందస్తుతులకు వంద నంబులు ముందుగానే చేతునిదుగు ఇందులో భావంబు దప్పిన నే నిందు తెలిపిన విరచిస్తే నన్నా చందము లేని మందుడా చందం పెరుగని వాడని అందరూ నిందించ నాకు ఆనందం బౌ మందునకు చందమెందున ఎందలి భావంబు తెలియా విరచేస్తే నన్నా చందములేని మందుడా నన్న కందువాలాడాకు బంధముక్తులు లేని చందమూ వినిపిస్తే ఎందున గనారావు నిందస్తుతులకు వంద నంబులు ముందుగానే జేతుని దిగో ఇందులో భావంబు తప్పిన తందుని నిందు తెలిపిన విరచేస్తే నన్న చందములేని మందుడా నన్న జై నిజ గురుభ్యో నమ మహాద్వైత సభా విజ్ఞాపనలో ఈరోజు ఐదవ మిత్రకందర్థం దీనికి మునపు చందస్సు గురించే తెలియచేసి మరలా అంటున్నారు కురాకుల దుర్గానంద పంచదశి స్వాముల వారు హయలారా చందం పెరుగని వాడని అందరూ నిందించ నాకు ఆనందంబ ఏంటి దుర్గానందులు ఇలా వ్రాశారు చంద ఛందస్సు ప్రకారం రాయలేదు అని అందరూ నన్ను నిందించినట్టయితే పండితులైనటువంటి వారు కవులైనటువంటి వారు అది నాకు ఆనందమే ఎందుకు ఆనందం వారు నన్ను ఏం చూస్తున్నారు వారు బాహ్య రూపమైనటువంటి నేను రచించినటువంటి అక్షరాలు చూస్తూ ఉన్నారు జనక మహారాజు కులువులో అష్టావక్రుని ఆకారం చూసి పక్కపక్క నవ్వినటువంటి వారిలాగా ఆ సభలో వారు అష్టావక్రుని ఆకారం చూశారు బాహ్య సౌందర్యాన్ని అంటే వారికి ఉన్నది ఏ దృష్టి స్థూల దృష్టి కాబట్టి నాకు ఆనందమే అక్కడ అష్టావక్రుడు ఎలా అయితే నవ్వాడో ఇక్కడ అదే విధముగా దుర్గానంద పంచదేశ్వర స్వాములు వారు నాకు ఆనందం అంటున్నారు అలానే నేను చెప్పేటువంటి ఈ వ్యాఖ్యాన విధానాన్ని చూసి ఎవరు ఎంత అనుకున్నా నాకు ఆనందమే నేను చేస్తున్నది గురుసేవ నేను చెబుతున్నది గురుసేవ నేను నడుస్తున్నది గురు పథం కాబట్టి అది నాకు ఆనందం మందునకు చందమిందు ఇందలి భావంబు దినియా విరచిస్త చందము లేని మందుడా నన్నా మందులైనటువంటి వారు మందమతులైనటువంటి వారికి వారికి అవసరమా వారికి కావాల్సింది అందుకే చెప్తున్నాను చందము లేని మందుడు నాకు గుణమే లేదయ్యా నాకు సగుణము లేదు నిర్గుణము కాదయ్యా నేను గుణాతీతమైనటువంటి విధానంలో లేని ఎరుకనై నై గురు మేల్కలో మద్గురుదేవులైనటువంటి రొంగల సన్యాసార్య ప్రభుస్వాముల వారిని హృదయ స్థానంలో హేరణమయ కోశంలో అక్కడ చేసుకుని విరచిస్తే నన్న అలా రచిస్తూ ఉన్నానయ్యలారా ఓ పూజ్యులారా అందుకే అన్నా అంటున్నారు పెద్దలారా చలనము లేని మందుడనన్నా నాకు చలనం లేదయ్యా చలా చలములనుకో వాడను వాడను రహిత స్థితిలో చలన రహితమైనటువంటి దానిని రచించేందుకు పూనుకున్నాను చందము లేని వాడను గుణము లేనటువంటి వాడను గుణరహితుడను అంతేగాని గుణహీరుణ్ణి కాదయ్యా గుణరహితుడను ఇంకా కందువా కందువాలాడాకు ముక్తులు లేని చందాము వినిపిస్తే నాగన రావు కందువాళ్ళకు అంటున్నారు గురుదేవుడు అంటే ఈ కందువ మాటలు అనేటివి వింత మాటలు 阿部, నేర్ అవి నేర్పు మాటలు అంటారు అట్ని వాస్తవ మాటలు కాదవి చిలుకకు పలుకులు నేర్పినట్లు అవి వాస్తవ మాటలు కాదవి అవి చిలక పలుకులు ఎలా ఉంటాయంటే మనం ఏది చెప్తే అది పలుకుతుంది అది అవి నా మాటలు అవి అంతేగాని దానికి దాన్ని వ్యతిరేకమైనటువంటిది దాన్ని తినేదానికి పిల్లి వచ్చినప్పుడు మనం నేర్పిన మాటలు రావు అక్కడ దాని పలుకులే వస్తాయి దానికి అలాంటి కందువులు ఏవైతే ఉన్నావో ఈ చాటుక్తులు చెలోక్తులైనటువంటి మాటలు ఏవైతే ఉన్నావో అవి ఆడకండి నేనేమి తెలియజేస్తున్నాను గత కదార్థంలో కూడా చెప్పారు దుర్గానంద పచ్చంద స్వాములు వారు బంధముక్తులు లేని చందాము వినిపిస్తే బంధము లేదు ముక్తి లేదు ఆ రెండూ లేనటువంటి గుణరహితమైనటువంటి గుణాతీతమైనటువంటి చందము ఆ పద్ధతి ఏదైతే ఉన్నదో ఆ గుణం ఏదైతే ఉన్నదో దాన్ని వినిపింపజేస్తూ రా మీకు ఎందునా గనరావు ఏవి గనరావు బంధముక్తులు అనబడేటువంటివి ఎందునా గనరావు ఎందుకని ఇవి నేర్పు మాటలు కాదివి ఇవి వాస్తవమైనటువంటి గురు పలుకులు ఇవి మాట లేనటువంటి మాటలు ఇవి శిష్యుని కోసము అనేటువంటి మాటలు అయ్యా ఇవి ఈ మాటలు అనటం కానీ వినటం కానీ మాయా అని తెలిసి అయితే ఏ మాట అయితే శిష్యునికి తేట పరచాలను అలా వినిపిస్తూ ఉన్నానయ్యా బంధముక్తులు బంధముక్తులు లేనటువంటి చందాన్ని వినిపిస్తూ ఉన్నాను అయ్యా అయ్యారా నిందస్తుతులను వంద నంబులు ముందుగానే చేతు నిధువో నిందస్తుతులకు వంద నంబులు అంటే నిందించేటువంటి వారికి స్థుతింపజేసేటువంటి వారికి నిందింప వారికే కాదు నేను వందనాలు చేస్తుండేది ఈ విషయాన్ని మనందరం జాగరూకతతో గమనించాలి ఎవరైనా మనల్ని ఆహా ఎంత బాగా చెప్తున్నారు ఎంత బాగా పాడుతున్నారు ఎంత బాగా ఉంటున్నారు అంటే మనం అది చెప్పలేనంత ఉన్నది మనం చిన్న ఒక చాలా పరిణామంలో చిన్నదైతే ఆ వారు స్థుతించినప్పుడు మన పరిణామం దానికి వేయి రెట్లు పెరిగిపోతుంది అలా స్థుతి స్థుతించేటువంటి వారికి కాదయ్యా నేను నిందించేటువంటి వారికి కాదు నింద స్థుతులకు వందనంబులు నిందించేటువంటి వారికి స్థుతించేటువంటి వారికి ఇరువురికి నేను నమస్కారాలు పెడుతూ ఉన్నానయ్యా నాకు నింద అవసరం లేదు స్థుతి అవసరం లేదయ్యా మద్గురుదేవుని వాక్యాన్ని గురుసేవగా తెలియజేస్తూ ఉన్నాను అలా రచించాను అని చెప్తున్నారు ఆ మహనీయులు అలాంటి వారికి వందనములు ముందుగా నే చేతునిదిగో ఇందులో ఇందులో భావంబు దప్పిన దందురే నేనిందు తెలిపిన ఇందులో నేను తెలియజేసేటువంటి దానిలో భావంబు తప్పినది అనగలరా అనలేరయ్యా అన రారు కారణం ఇది శివరామ దీక్షిత సిద్ధాంత పద్ధతిగా తెలియజేసేటువంటి గురువాక్యము గురు బోధ ఇది భావము తప్పిందంటారా అంటే ఏమంటారు ఛందస్సు సరిగా లేదని అంటారేమో కానీ ఇక్కడ నేను భావము తప్పుతున్నానా గురు పదాన్ని తప్పి మాట్లాడుతున్నానా ఏనాడు మాట ఆడలేదు ఏనాడు ఆ విధముగా వ్రాయను లేదు నేనిందు తెలిపిన ఎంత అది ఆ గురువు మీద ఉండబడేటువంటి దృఢీకరణ కావుననే అంత మాట అంటున్నారు దుర్గానంద పంచదర్శి స్వాముల వారు ఇందులో తప్పిన దందురే నేనిందు తెలిపిన అనగలరా ఆ సాహసం ఎవరికి ఎవ్వరు అనలేరు ఎందుకని అది గురువాక్యం అది సింహవాక్యం అది ఆ సింహము వద్ద ఈ అహంపూరితమైనటువంటి ఈ మద గజాలు ఏవైతే ఉన్నావో వాటి యొక్క ఆటలు అక్కడ ఎంత ఘీంకరించినా చెల్లవక్కడ నిజ పెరిగినటువంటి నిర్భయులైనటువంటి వారికి ఎవరుంటే ఏమి భయమురా అనేటువంటి విధానంతో ఉంటారు ఇందులో భావంబు దప్పినందురే నేనిందు తెలిపిన విరచిస్తినన్నా చందము లేని మందుడనన్నా నేను చందస్సు తెలియనటువంటి వాడను గుణము లేనటువంటి వాడను మందుడా ఏమీ లేనటువంటి వాడు మందుడు అంతేగాని మందమతి మందబుద్ధి కాదు ఇక్కడ చందము లేనప్పుడు ఏమున్నది తానే లేడు అక్కడ ఏది గుర్తిరిగేటువంటిది ఏదైతే ఉన్నదో గుర్తురహితమైన విమ్మట ఇక చందమేమున్నది మందమేమున్నది ఏమీ లేదు అది అందముగానే ఉంటుంది ఆ సద్గ్రంథం వారు రచించినటువంటిది వారు మనకు నుడివినటువంటిది వారు బోధించేటువంటిది వారు ఆచరించేటువంటిది అందరికీ అనుసరణీయముగా ఉంటుంది అందరూ కూడా శివరామ దీక్షిత సాంప్రదాయకులైనటువంటి వారికి ఆమోద యోగ్యంగా ఉంటుంది అందుకే భావంబు తప్పినదందు అన్నది అలా విరచిస్తే నన్న చందములేని మందుడనన్న అని మనకు చక్కగా తెలియజేశారు తరువాయి విత్తకందార్థాన్ని రేపు ముచ్చుకుందాం జై గురుదేవా